బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని వెంటనే విధుల నుండి తొలగించాలి. వెంకటలక్ష్మిని వెంటనే విచారణ చేపట్టాలి. కలెక్టర్ గారు వెంటనే, ఉన్నతాధికారులు దీనిపై వెంటనే స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు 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 వెంటనే చర్యలు తీసుకోవాలి. వెంకటలక్ష్మిపై వెంటనే. సిగ్గు సిగ్గు, పసిపిల్లల కడుపులు కొట్టడమా? సిగ్గు సిగ్గు, పసిపిల్లల కడుపులు కొట్టి లంచాలు తినడమా? సిగ్గు సిగ్గు, పసిపిల్లల కడుపులు కొట్టి లంచాలు తినడమా? కారుణ్య నియామకాల పేర్ల మీద లక్షల రూపాయలు లంచం తీసుకోవడమా? సిగ్గు సిగ్గు, కారుణ్య నియామకాల మీద లక్షల రూపాయలు లంచాలు తీసుకోవడమా? సిగ్గు సిగ్గు, లక్షల రూపాయలు లంచాలు తీసుకోవడమా? సస్పెండ్ చేయాలి వెంకటలక్ష్మిని వెంటనే. విధుల నుండి తొలగించి అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇది ఈ రోజు జరిగినది కాదు, గతంలో చాలా సార్లు ఆమె పైన ఆరోపణలు రావడం జరిగింది. ఈరోజు దాన్ని మహిళా సంఘం ఒక పోరాటం తీసుకొని ధర్నా రూపంలో ప్రజలందరికీ విషయం తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు వెంకటలక్ష్మి గారి అవినీతి పైన ఈ నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈమె పైన చిన్నపిల్లలకి ఈరోజు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మెస్ ఛార్జీలు సరిపోవడం లేదనేసి విద్యార్థి సంఘాల నాయకులు ధర్నాలు చేసి కేసులు పెట్టించుకొని పిల్లల వైపున పోరాడుతూ ఉంటే, ఈరోజు పిల్లలకు వచ్చినటువంటి మెస్ ఛార్జీలలో కూడా ఈమె కోతను విధించి వార్డెన్లను సతాయించి వాళ్ళ కడుపులు కొట్టి ఈమె లంచాలు తీసుకుంటుంది. ఇది జిల్లా ఉన్నతాధికారుల దృష్టిలో ఉన్నప్పటికీ ఆమె పైన ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది సిగ్గుపడాల్సిన విషయము. ఈమె ఆ అవినీతి టార్చర్ ఎంత భయంకరంగా ఉందంటే, ఒక warden already bypass surgery, open heart surgery చేయించుకొని ఈరోజు ప్రాణాపాయ స్థితిలో కామినేని హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అలాగే మహిళా వార్డెన్లు చాలా మంది ఈ విషయాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ఇక్కడ ఉన్నది కూడా మహిళనే కదా అని ఆమె మారుతుందేమో, ఆమె వైఖరి మార్చుకుంటుందేమో అని ఇన్ని రోజులు వెయిట్ చేయడం జరిగింది. ఆమె వైఖరి మార్చుకోకపోవడం కాక ఆమె ఇంకా విపరీతంగా లంచాలకు అలవాటు పడి ఈరోజు వార్డెన్లని, పిల్లలని సతాయిస్తూ ఉంటే ఇంకా ఇది చూస్తూ ఉండడం ఎంతవరకు మంచిదని అడుగుతా ఉన్నాం.
నిన్న కలెక్టర్ గారు కూడా స్పందన కార్యక్రమంలో చెప్పారు, ఆ వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పండి అని అడిగారు సార్. ఈ వేదిక సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కలెక్టర్ గారికి, వార్డెన్ల పేర్లు చెప్తే ఆమె వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తుంది సార్. అందుకని వార్డెన్లు ముందుకు రావడం లేదు. మీరు ఆమెని ఈ పదవి నుంచి తొలగించి మీరు విచారణ చేపట్టండి, వార్డెన్లు అందరూ ముందుకు వచ్చి మీకు ఫిర్యాదులు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈమె అవినీతి ఎంత దారుణంగా ఉందంటే, హెడ్ ఆఫీస్ లో ఉద్యోగం కావాలంటే కారుణ్య నియామకం కింద ఒక మహిళ దగ్గర 2 లక్షల రూపాయలు లంచం తీసుకుంది. అలాగే ఒక వాచ్మెన్ కూడా ఈమె సతాయించి సస్పెండ్ చేసి అతన్ని ఉద్యోగం నుంచి తీసేసి మళ్ళీ అతనికి ఆర్డర్స్ ఇవ్వాలి అంటే అతని దగ్గర నుంచి లంచం తీసుకుంది. ఇవన్నీ ఊరికే ఒట్టి మాటలు కాదు, ఆధారాలతో సహా మేము నిరూపించగలుగుతాం. ఆమె ఈ రోజు ఎవరైతే మేము చెప్తూ ఉన్నామో వెంకటలక్ష్మి గారిని, ఆమె ఫోన్ పేని మీరు ఒక్కసారి వెరిఫై చేస్తే ఆమె లంచాలు డైరెక్ట్ గా ఫోన్ పేలోనే పడినాయి. కళ్ళ ముందు ఇంత అవినీతి జరుగుతూ ఉంటే కూడా ఇంకా ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండడం అనేది చాలా బాధాకరం. గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు, అలాగే గతం ప్రభుత్వమైనటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వెంకటలక్ష్మి గారికి అండగా ఉండి ఆమెని 3 శాఖలకు ఇన్ఛార్జిగా నియమించినారు అంటే మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఒక అధికారికి 3 శాఖలను ఇన్ఛార్జిగా ఇచ్చినారు అంటే ఆమె అవినీతిలో అధికారులు కూడా, రాజకీయ నాయకులు కూడా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద పిల్లలే ఈరోజు దాదాపుగా 9,000 మంది పిల్లలు కర్నూలు జిల్లా వ్యాప్తంగా చదువుకుంటూ ఉన్నారు గవర్నమెంట్ బీసీ హాస్టల్స్ లో. ఈ రోజు వాళ్ళ కడుపు కొట్టి వీళ్ళు లంచాలు తీసుకోవడం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఏ గవర్నమెంట్ లో ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం లేదా? మీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి జీతాలు మీకు సరిపోవడం లేదా? ఈ రోజు పేద పిల్లల కడుపులు కొట్టి మీరు సంపాదించాలనుకుంటే మహిళలు చూస్తూ ఊరుకోరు. అది ఏ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళైనా, ఎటువంటి ఉద్యోగ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా దీనికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి పెట్టి ఆమెను ముందు తక్షణమే విధుల నుంచి తొలగించి మీరు విచారణ చేపట్టాలని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున జిల్లా కలెక్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి జేసీ గారైనా అలాగే కలెక్టర్ గారైనా ఆమెకి 3-4 శాఖల్ని అప్పగించి ఆమె చేసినటువంటి అవినీతిలో భాగస్థులైనారని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే గతంలో కూడా ఆమె మీద చాలా ఫిర్యాదులు వచ్చినప్పటికీ అవన్నిటి పక్కన తోసిపడేసి ఆమెను ఈ రోజు ఇంకా మూడు శాఖలకు ఆమెను అధికారిగా పెట్టారు. వార్డెన్లు కూడా పోస్టింగ్లు అడిగినా, ఇన్ఛార్జీలుగా హాస్టళ్ళకు అడిగినా కూడా ఈమె లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటుంది.
గవర్నమెంట్ ఇస్తున్నదే వాళ్ళకి 40 రూపాయలు పిల్లలకి. దాంట్లో నుంచి మీరు కట్ చేసి వీళ్ళకి లంచాలు ఇవ్వాలి అని అంటే పిల్లల కడుపు కొట్టడం కాదా అని అడుగుతా ఉన్నాం మేము ఈరోజు. పేద పిల్లలు అందులో వాళ్ళేమి పెద్ద పెద్ద ఆఫీసర్ల పిల్లలు ఎవరు చదవడం లేదు. గవర్నమెంట్ హాస్టల్లో కూలీ పనులు చేసుకుంటున్న వాళ్ళు, పొలం పనులు చేసుకుంటున్నటువంటి రైతు బిడ్డలు ఈరోజు గవర్నమెంట్ హాస్టల్స్ లో చదువుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, పిల్లలకు మెస్ ఛార్జీలు పెంచమని మేము వైపు కొట్లాడుతూ ధర్నాలు చేస్తూ ఉంటే సంఘాలన్నీ మీరు ఆ మెస్ ఛార్జీలలో కట్ చేసి ఈ రోజు అవినీతికి పాల్పడుతున్నటువంటి ఇట్లాంటి అధికారులను ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇది చూస్తూ ఊరుకోరు ఎవరు కూడా. కాబట్టి దీని మీద వెంటనే విచారణ జరిపించి ఆమెని ముందు ఫస్ట్ విధుల నుండి తొలగించి విచారణ జరిపించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆమె అదే పదవిలో కూర్చొని విచారణ చేస్తే మాత్రం అన్నిటినీ తలకిందులు చేసేటువంటి టాలెంట్ ఉంది ఆమెకి. కాబట్టి ఆమెను ఆ విధుల నుండి తొలగించి విచారణ చేపట్టాలా. అలాగే ఆమె ఆస్తుల మీద కూడా ఏసీబీ వాళ్ళు ఒక దృష్టి పెట్టాలని మేము అడుగుతున్నాం. ఒక సాధారణ గవర్నమెంట్ ఉద్యోగస్తురాలు ఆమె ఎంత సంపాదించగలుగుతుంది? ఈ రోజు ఆమె ఆస్తులు చూడండి ఎంత ఉన్నాయి అనేది. కాబట్టి ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఈ దిశగా ఆలోచించి బీసీ సంక్షేమ అధికారి వెంకటలక్ష్మిని ఆ విధుల నుండి తొలగించి ఆమె పైన సమగ్ర విచారణ జరిపించాలని, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ పిల్లల కడుపు కొడుతున్నటువంటి ఆమె మీద శాఖపరమైన చర్యలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.